అది 12 లక్షల. 12 లక్షల దండు తీసుకొని దండు దేవాయవ్వా. కుక్కలు ముందర పెట్టుకొని సురమాదేవి.
ఐదు బండ్ల మీద, ఐదు బండ్ల మీద, నాగబండ్ల మీద.
అరే నా పట్టంలో రామ రామ. ఒరే నా నీకు సరదండి మొగోని అయిపోతా అన్నయ్య. పట్టణంలో సగం పాలు అడుగుతుండే అన్నయ్య. నారదుడా, నారదుడా, నువ్వు నాలుగొండ పట్టణం రాకముందే అని ఆ తల్లి సురమ్మ రా రామ రామ. నాగబండ మీద రా రామ రామ. అయ్యో శివబండ మీద రా రామ రామ. ఎండిన బంగారం రా రామ రామ. అది ఏడాలని సంపత్తి రామ రామ. పట్టణంలో బంటు బ్రాహ్మణులు యోగులు జోగులు నాలుగుడ పట్టం సగం ధరించిందమ్మా. అయిపోయేది వల్ల రా రామ రామ. అయిపోయేది వల్ల రా రామ రామ. ఐ మీద నిండు అంటే రా రామ రామ. ఒరే కింద రా రామ రామ. అది రోడ్డు మీద పెట్టారు రా రామ రామ. ఒరే రోయక కొట్టారా రామ రామ. ఓరి దౌన ముందు వింటారు రా రామ రామ. అయ్యో తల్లి కొట్టే. అది ఎండల్లా సూరమ్మ రామ రామ. నాగకొండ పట్టానికి అర్ధ 60 ఆగడు. అది 12 ఆమడల దూరం రామ రామ. అయ్యా పోత ఉంది సూరమ్మ రామ రామ. పోయి దండు దగ్గర పోతుంటే రామ రామ. దండు కొంటుందా పోయమ్మ రామ రామ. దండు లోపల పోయమ్మ కుక్క పోతుందాట. కుక్క పోయాడు పోకరా మరి ఏనాడు పోతల పోయవ్వా. కుందేలు కళ్ళ చూసిందట. కుక్క పోయి కుందేళ్ళు కొట్టన్నా అదే కుందేలు ఉరికొచ్చి రామ రామ. అదే కుక్కను తన్నిందే రామ రామ. అది కుక్క గుల్లెడు రామ రామ. కుక్క గుల్లెడు దేవుడు కింద పడేమ్మా. కుక్క గుల్లెడు దేవుడు దండి మీద పడ్డప్పుడు పోయవ్వా. అదే సెల్లు సెల్లు అన్నది రామ రామ. అదే సెల్లిపోతా ఉన్నది కుక్కనేమో. ఆనాడు సూరమ్మ ఏమనుకుంది పోయవ్వా? కుక్క పోయి కుందేలు పట్టన్నా కుందేలు అంటే కుక్క తల్లిందే. ఇది జాగుణ మంచిగా ఉంది రామ రామ. జాగుణ మంచిగా ఉంది, ముహూర్తం మంచిగా ఉన్నది పోయవ్వా. నారాయణ బండి లోపల ఏం చేస్తుంది పోయమ్మ? అది ఏడులా పడివేరా సంతూరే. ఏం చేస్తా ఉన్నది రామ రామ. కనగుంట కాసులు నుంచి వరగంటి ఉద్యోగాలు నుంచి పోయమ్మా. తల్లి ముగ్గు అయ్యా అంటారా రామ రామ. అయ్యో ఆ తల్లి సూరమ్మ రామ రామ. 12 కోతుల కడి ఏం అతులు వాస్తున్నామా? ఒరే చంద్రవతి కట్టింది రామ రామ. రామ రామ. అరే సూరి పట్టం రామ రామ. కట్టింది అదే చంద్రగిరి పట్టం రామ రామ. అన్న దూరా రామ రామ. అయ్యా అటు వచ్చారా సూరమ్మ రామ. ఏడుల ఏడు కోతుల పెట్టి సూరమ్మ దేవి దేవమ్మ అదులు వస్తుందమ్మా.
అద్దత్తు ఏమంటే పేరు రాసింది సూరమ్మ. చంద్రవంతి కట్టింది చంద్ర సూర్య పట్టమని చంద్రగిరి పట్టమని సూర్య పోయమ్మ కోడి రాసిందమ్మా. దేవుడు సూరమ్మ.
అత్తని వారి అన్నా అన్నా నీ తోడు గెలవడి నా తోడు కాదు అని ఏడు బరాబర్ దూరం వచ్చి దండు బల్యాలు వీరు బల్యాలు తీసుకొని వచ్చింది.
పాములు పంపించదా మమ్మల్ని?
చెల్లే చెల్లే దూరమ్మా చెల్లే చెల్లే ఒక మాట చెప్తున్నా చెల్లే. మరి బరాబర్ దూరం వచ్చి అంటే ఏం చేసింది? ఆ బరాబర్ దూరం వచ్చినాక దండు ముగడ కుక్క పోతుంది. దేవుడా
కాలకాడ కూర్చున్నా.
దండు ముగడ వారి కుక్క పోతూ ఉంటే కుక్కడి ఏనాడు వారి కుందెల్లేసింది. కుక్కరికి ఉరికని తన్నబట్టే
పాలకడ కూర్చుంటే ఆమె పెద్ద మనిషికి ఆమెకు
దేవుడా ఏమిరా కుక్క పోయి కుందల్లా ఆ కుందేలాచి కుక్క నన్నుది ఉల్లటి పెంచుకుంటే అన్ని మీద పడ్డాయి రా తండ్రి.
ఏమొచ్చారు ఏంటి?
నాయనా ఇది మంచిగా ఉంది, జాగ మంచిగా ఉంది, మంచి జాగ ఉంది అని ఏనాడు వారి తల్లి దూరమ్మ దేవత దేవత దూరమ్మ దేవత అది దేవత దూరమ్మ దేవి రారా, దేవత దూరమ్మ దేవి రారా, జాగ మంచిగా ఉన్నది రారా, జాగ మంచిగా ఉంది, ఏనాడు ఊరు మంచిగా ఉందా అని
పోయి పోతుంది.
వారి సాకులు వాడవారి అది సాకలి వాడాలు తండ్రి రామరాము, అది మాదిగ వాడాలు తండ్రి రామరాము, అది మంగళ వాడాలు తండ్రి రామరాము, తల్లి కట్టబట్టి వారి రామరాము. 18 జాతుల వారి ఏనాడు కట్టిందో రేణుకా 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 ఎల్లమ్మ,
అప్పుల శరణుడు వాయి.
అది రేణుకా ఎల్లమ్మ చెల్లి చెల్లావతి అయ్యో చంద్రవాతి వారి ఏనాడు పెట్టిందో నాయన. అయ్యో గడ్డబట్టి దేవుడా రామ రామ. అది పతం జాతుల వారు రామ రామ. పద్దెనిమిది జాతుల వారు ఏనాడు వారి పల్లె కలిగింది పట్టం కలిగింది కానీ అయ్యా ఊరే తాత వారి రామ రామ. ఊరే తాత ఏమి చేసినాడు ఒక మాట.
ఆనాడు సురమాదేవి ఏం చేసింది? ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తా, భూములు లేని వారికి భూములు ఇస్తా, జాగ లేని వారికి జాగలిస్తా అని సురమాదేవి ఏం చేసింది? కాకరాకు కలం, కాకరాకు కలం బట్టి దండాకు దస్త్రం ఆనాడు చేరాకలు రాసింది. చేరాకలు రాసి ఊరూరు పన్న పల్లె పల్లె పొన్న 16 తోటి ఏడు పంచిపెట్టింది. పంచిపెట్టే వరకల్లా పోయావా పుక్కేడికి వచ్చింది ఎవరికి పెట్టారు? మరి ఏనాడు ఏడు తినమందు మరి భూములు లేని వాళ్ళకి భూమి ఇస్తాడట, జాగ లేని వాళ్ళకి జాగ ఇస్తాడ, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాడట అనుకోని పోయావా కులాన పద్ధతి చేదవారు చంద్రాగిరి పట్టణంలో సుమలత అయింది దేవి. చంద్రగిరి పట్టణం లోపల పోయావా బిడ్డలకు పొండి సావిడి కాడ మరి ఏనాడు కసిరి కనిపించింది దేవత సూరమ్మ. మరి ఏనాడు పోయావా? మరి ఏనాడు సురమాదేవి బ్రహ్మదేవుడు ఇక్కడ కసిరి ఏలుకుంటే ఉండరు దేవుడా. కసిరి ఏలుకుంటే ఉండరు కానీ కసిరి సంగతి పోయావా? అయ్యో కాశీ లోపల పోయావా? కాశీ లోపల పోయావా? అలో పండుకున్నారా? అయ్యో దిగిన వాడి లేచారా? హలో రాలేదే ఆడి రామ రామ. నేను ఏది ఏది ఆడి రామ రామ బాబా బాబా అరే ఉలికిపాడి రా రామ రామ బాబా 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 బాబా
ఓయమో ఇంత పిల్లల బర్రె బర్రె నువ్వు జర మెల్ల ఉదయం కాకు ఆవిడగా సులుకకుండా ఎత్తుకుంటుండు
బాబా నాకేమో కలవాడే బాబా.
నీ కళ్ళ మనవాడు.
ఇది మాట
వాయికాడ వాయికాడ పడితే పడితే తెరబడ్డ కాడ మనకు కాదు.
పోయావా? నాకేమో కలవాడే,
సరేనా?
నాకేమో కలవాడే.
మీ అమ్మ
లోపల
వాళ్ళు వస్తారు.
బామా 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 ఎడిదిన మానవ వాయనాడు కలవటం ఉంది నాదా నా తొడ విను అనుకున్నావు కానీ
అత్తన్న చిన్నన్న లక్ష్మక్క వస్తుంది.
నీ తోడమేమన్నా నాకేమంట కలవడ్డది?
నాదా ఏమంటావటది?
నా చెల్లె సురమాదేవి వేరే పట్టణం కట్టినట్టు నా పట్టణం ఇడిసబెట్టి నా పట్టణం సగం దోసుకొని నా పట్టణంలోకి వెళ్ళి బ్రాహ్మణులు పట్టు బ్రాహ్మణులు యోగులు జోగులు ఎండి బంగారం ఎల్లేని సంపత్తి నాగబండ మీద తీగబండ మీద తీగబండ మీద తీసుకొని వేరే పట్టణం కట్టినట్టు నాకు కలవడదు బాబా.
అయ్యో కావంటే తలగ బతికనే బాబా ఓ బామా బావ తలగ బతికనే బాబా నా బామా.
అప్పు తడబడతా
అప్పులంటే ఏంది?
చెప్పులు
నీ బాగా అప్పులేమో
చెప్పు తడబడతా
అట్లా కాదు బావా. మరి బావ చాలా బతికితే ఏమవుతుంది బావా అన్న మరి బావా
బామనా బావా అన్నవా? ప్రేమకు ప్రేమకు
I love you అంటారు.
I love you two అంట.
మా అయ్యో టూ టూ అంటావా?
సరే మరి ఇప్పుడు నువ్వేమంటున్నావు?
అయ్యో రామ రామ నాడి అయ్యో అయ్యో నన్ను కాబట్టి ఈ నాగోళ్ళ పట్టణంలో తయారు తయారు గుర్రం తయారు అయి అనే మన వెళ్ళిపోదాము రాము. అనుమాన పాత్ర తండ్రి నాదా నువ్వు తయారు తయారు బావరా. ఆ గుర్రం తయారు ఒకవేళ నాలా నీ గుర్రం ఉన్నదా మంచిగా ఉన్నదా చేతగా ఉన్నదా? ఒకవేళ పట్టు నువ్వు ఎన్ని పట్టే నాదు అవి తయారు తయారు ఏది మన గుర్రాలు తయారు ఏది.
మా నాగలకొండ పట్నం వారి రారా. పట్టు బ్రాహ్మణుల ఏవుల జోరు తీసుకొని, మరి ఎవల ఎవల తీసుకొని, జోగుల జోగులు తీసుకొని, పట్టు బ్రాహ్మణులు తీసుకొని ఎడవత ఉన్న వారి ఎక్కడ వద్ద ఉన్న వారి అటువంటి వారి నాగులాకుండా పట్టం వారి. హరి హరి ఎంత అన్యాయమే, అన్యాయమే. శివ శివ ఎంత విచిత్రమే, విచిత్రమే. పట్టం పోయేలా నాగలకొండ పట్టము ఏనాడు ఏరవద్ద ఉంటే ఆ భగవంతా, ఈ నాగలకొండ పట్టము.
ఎవరన్నా పడి లోపల నాగులా కూడా పట్టం ఏనాడు అచ్చ తొవ్వల సురమాదేవి పోయవ్వా నాలుగు తొవ్వ లోపల పోయవ్వా. ఆ తల్లి సురమాదేవి ఏం చేసింది పోయవ్వా? నాలుగొండ పట్టము వచ్చే తొవ్వ లోపల ఏం చేసిందాట? 12 ఆమె దూరం అడుగడుగున మరి ఏడు అద్దులు వాతుంది. చంద్రవంచి కట్టింది శనిగ సూరి పట్టం, చంద్రాగిరి పట్టం అని ఏడు అద్దులు వాతి 12 12 ఎకరాల 24 ఎకరాల ఎనిమిది మరి అద్దువారు శివారాపింది.
అరే మంత్రివర్య,
శివారాపింది కాక సురమాదేవి ఏం చేసింది వయవా? అది ఏడుతూ రావయవా, ఏడుతూ రావయవా, అయ్యా శనివేలా చేసింది రావు, అయ్యా శనివేలా తోడింది రావు, ఆ శనివుల రావయవా, శాపాలు వేసింది రావు. తల్లి సురమదేవికి సంతానం కాక శాపలేసిందాట. 7 తుముల చెరువు తయారు చేసి సురము. అయ్యో అంతగా పోయేవారో రాము.
12 బీగాల పెట్టు రామ.
12 బీగాల పెట్టు
ఓరి కాసుబాగా తోట రా రామ. అది అచ్చమలలు ఓయవారే. ఓరి అచ్చమలలు ఓయవార రామ. ఓరి నిత్యమలలు ఓయవార రామ. ఓరి బొడ్డుమలలు ఓయవార రామ. అది పోరంగి మల్లెలే రామ. ఓ మల్లెలు ఓయవార రామ. సర్వాదేవాలన్నీ కూడా తోట వేసిందమ్మా. అది తోట వేసింది రామ.
కోనేరు మంచినీళ్ళ కోనేరు.
రామ. అది మంచినీళ్ళ కోనేరు రామ. అదే తయారు చేసింది రామ. అదో నారద చేత రామ. అయ్యా కన్నవారు శరణూడు ఇప్పటికాని అప్పటికాని ఊరు కాదు హనుమన్ను బయట రాక. అయ్యా ఊరు అన్నాను మళ్ళా గుడి రామ. గుడి అన్నాను మళ్ళా గుడి పెన్న పెరుమల్ల గుడి. ఊరు కాలిపోతే హనుమన్ను బయట అన్న హనుమల్ల గుడి పిన్న పెరుమల్ల గుడి కట్టి మరి అచ్చమల్ల నిచ్చమల్ల బొడ్డు వల్ల పోసంగి మళ్ళీ సర్వాదేవాలనే కూడా తోట తయారు.
తర్వాత
మరి అట్లా కాకపోతే మంచి కోనేరు కోనేరు కట్టి మరి చెరువు మంచి చెరువు కట్టి చెరువుకు 7 తూములు బంగారు తూములు తయారు చేసింది. అది దేవత సూరమ్మ. నారదుడు పచ్చడి తోమల కన్నవార చూస్తుండు. బాబా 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 గుద్దుకుంటా గుద్దుకుంటా
కాదు అనుకుంటుంది మొదలు అయిపోరు ఏంది మొదలు అయిపోరు.
గుద్దుకుంటా గుద్దుకుంటా.
ఏ కాదు ఆమె ఒక మాట ఇంకోటి ఉరుకుతాను మరి ఉరుకుతాను
మంచిగా చేసింది.
వాళ్ళు నా చెల్లె చెల్లె వచ్చి
మనం
మొగోడే ఎప్పుడు మంచిగా.
అడ బోడు బోడు.
ఎంత మంచి చూడు
నా చెల్లె ఇంకో పట్టణం కట్టద్దు.
అవు
నా చెల్లెకి మంచి బాగా లగ్గం చేస్తే నా చెల్లె నా నాగలకొండ పట్టణంకు సగం అధిపతి, పట్టణంలో సగం పాలు పంచుకుంటుంది అన్న.
అవతల కట్టాడు పాపకాళ్ళు ఉండాలిరా.
నేను ఆయన ఒక్కడి బాబా నేను అనుకున్నా.
ఒకటి.
నేను అనుకున్న ఒకటి కానీ
అవునే, మొగోడైతే పాలు పంచుకోపోనా?
ఆవు.
ఏయ్, మొగోడైతే మంచి ఆడిది.
మరి అంతే.
కానీ ఒక మాట, రేపు నీ తోడబట్టిన తోడువా దమ్మను ముడితే
చల్ల బతకండి.
ఏయ్,
అరే అంటే అదన్నీ నేను
బామా,
రేపు నీ తోడు పుడితే ఏనాడు పంచుకోపోనా?
అది మొగోడైతే అది వెనక్కి ముచ్చట. ఇది ఆడి కదా.
మరి సాగు సలహా బతకనుకోవచ్చు.
ఏయ్ బావా,
ఏ ఆడదాకా నీ రుబ్బ పట్టే చెరుకు కడదాకా.
కొడుతుంటివి. అప్పుతో కొడతా.
అప్ప
చెప్పు.
సరే నాదా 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 ప్రయత్నరా రామ రామ రామ.
ఏం చేస్తావు చేసుకో.
తెలియారు తీరా బలియారు తీసుకొని నువ్వు నాలుగొండ పట్టం పో. నాలుగొండ పట్టం నువ్వు పోగాని నా చెల్లె పట్టం ఎంత కట్టింది, నా చెల్లె ఊరు ఎట్లుంది, నా చెల్లె పట్టం ఎట్లుంది, మరి ఊరు సుభాష్ ఎట్లుంది నేను చూసేస్తా. నాలుగొండ పట్టం నువ్వు మరి నారదుడు కన్ను మండిపోను. ఆనాటి కాలంలో తోడ వచ్చే తోడు మరి కన్ను మండిపోను. నారదా అని కడుపుల కత్తులు కనుక దండు దలియాలమిచ్చి నాలుగొండ పట్టం తోలేదని. అయ్యో నారదుడు ఏమి చేస్తా ఉన్నాడేమో. పలుకు పలుకు పెద్ద మనిషి రామ రామ. బ్రాహ్మణ అవతారం మీద రామ రామ. అవతారం ఎత్తినాడు రామ రామ. ఊతగోల కట్టబట్టి రామ రామ. శివదాని చెంబట్టి రామ రామ. నారదుని కన్ను మంట రామ రామ. 60 ఏళ్ళ పెద్ద మనిషి రామ రామ. ఆడు అవతారం ఎత్తినాడు రామ రామ. పలుకు పలుకు బ్రాహ్మణయ్య అవతారం ఎత్తుకొని ఊరు పడమడ బందుకు అన్న హనుమల్ల పేరుమన్లు. అయ్యో హనుమల్ల గుడి రామ రామ. అయ్యో గుడి మీద పోయినాడు రామ రామ. గుడి మీద రామ రామ. కూర్చుండి ఉన్నాడు రామ రామ.
హనుమన్న గుడి మీద కూర్చుని ఉండదు కానీ.
వారి ఆనాడు తిన్నాడు ఏనాడు మంచినీళ్ళ బాండోలు ఎత్తుకొని మళ్ళీ వదిన వండుకొని దేవి సూరమ్మ.
కోనేరు కాడ.
మీరు ఏనాడు కూర పెట్టుకొని మీకు మంచిగా బాండలు.
ఓ దాసి! ఉన్నావే దాసి?
ఉన్నా, ఉన్నా.
ఉన్నావా? ఒక మాట, మీరు ఎంతమంది ఉన్నారు?
ఏడుగురు. 11.
ఆవు.
11 మంది.
11 మంది. ఏం చేస్తారు 11 మంది?
11 మంది 11 పండ్లు తాగబట్టి మంచిగా ఉన్నదని ఒకటి చచ్చిపోయింది.
ఆ?
ఒకటి చచ్చిపోయింది.
ఆ.
నాలుగు
ఒక్కటి చచ్చిపోతే నలుగురు ఎత్తుకుపోయారు.
ఎంతమంది పోయారు?
ఐదుగురు.
అది ఆ దాసి ముండ దాని దిట్టి అలిగిపోయింది. అది దెంకపోయింది.
దిగిపోయింది.
దెంకపోయింది. దెంకపోయింది. నలుగురు లెంకపోయింది.
ఒక్కటి దెంకపోతే నలుగురు లెంకపోయారు. అట్లా ఐదుగురు పోయారు. ఇట్లా ఐదుగురు పోయారు.
ఎంతమంది పోయారు?
10 మంది పోయారు. ఇక ఊడవచ్చే దుంపోలను ఒక ఉన్నావు.
నేను ఊడగొట్టిన దుంపలు నేను.
ఆ, దాసి, సరే పర్వాలేదు.
మరి ఏం చేయమన్నా అమ్మా?
ఒక మాట,
నీ తీసి పెట్టమన్నా?
మైల వస్త్రాలు పిండుకొని మంచినీళ్ళ బాండలు ఎత్తుకొని కోనేరు కాడికి పోయి రాపోరు.
మేమా? ఓయబ్బో.
కాదా ఒర్రి, కోనేరు కాడ నీళ్ళ పోదాము, నీళ్ళు ఎత్తుకొద్దాం.